Karimnagar rural మండలం bommakal గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్ రెండు వందల యాభై గోధుమకుంట ప్రభుత్వ చెరువు శిఖంలోని దాదాపు పదహారు ఎకరాల ఇరవై గుంటల చెరువు శిఖం భూమిలో నుండి ఫోర్ లైన్ కాంట్రాక్టర్స్ అక్రమంగా ఏ ప్రభుత్వ శాఖ అధికారుల అనుమతులు లేకుండానే, ఇరిగేషన్ మరియు మైనింగ్ అనుమతులు లేకుండానే దొంగతనంగా అక్రమ మట్టిని తరలిస్తున్నారు. ఇట్టి విషయమై గ్రామస్తుల ఫిర్యాదు మేరకు TODAY TELANGANA news reporter మోకాపై వెళ్ళి సంబంధిత డిఈ సంతోష్ గారికి ఫోన్ చేసి ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడే ఉన్న చేగుర్తి పంప్ హౌస్ దగ్గర నుండి విచ్చలవిడిగా అక్రమ ఇసుక రవాణా నడుస్తోంది. దాదాపు ముప్పై నలభై ట్రాక్టర్లు ప్రతిరోజు రాత్రింబవర్లు నడుస్తున్నాయి. మానకొండూర్ పోలీసులు మరియు ఇటు కరీంనగర్ రూరల్ పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం వల్లనే ఇసుక అక్రమ రవాణా అనేది అడ్డు అదుపు లేకుండా పోయింది. కావున ఇట్టి విషయంపై సంబంధిత మైనింగ్, రెవెన్యూ, ఇరిగేషన్ శాఖ గారు స్పందించి సహజ వనరులను కాపాడి సంరక్షించి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కరీంనగర్ రూరల్ మండలం bommakal గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ చెరువు శిఖం గోధుమకుంట దాదాపు పదహారు ఎకరాల ఇరవై గుంటల చెరువు శిఖం భూమిలో ఇక్కడ పక్కనే నడుస్తున్న ఫోర్ లైన్ కాంట్రాక్టర్ గారు ఎలాంటి ప్రభుత్వ శాఖ ఇరి ఇరిగేషన్ కానీ రెవెన్యూ కానీ ఏ శాఖల ప్రభుత్వ శాఖల అధి అధికారుల అనుమతులు లేకుండానే, ఎన్ఓసీలు లేకుండానే, ఎలాంటి చాలన్లు కట్టకుండానే అక్రమంగా గోధుమకుంట చెరువులో నుండి మట్టి రవాణా చేస్తున్నాడు. ఇట్టి విషయం గత కొన్ని నెలలుగా నడుస్తున్న ఈ అక్రమ మట్టి భాగోతాన్ని గతంలో కూడా పంచాయత్ సెక్రటరీ అయిన ఎండి హిదాయతుల్లా గారు వచ్చి నియంత్రించే ప్రయత్నం చేసి ఆ తర్వాత చేతులు దులుపుకొని వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం కూడా bommakal కొన్ చెందిన కొందరు రైతులు మరియు స్థానికులు కలిసి సంబంధిత ఇరిగేషన్ మరియు రెవెన్యూ శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినందుకు ప్రస్తుతం ఇరిగేషన్ శాఖ చెందిన కొందరు వ్యక్తులు మరియు రెవెన్యూ శాఖకు చెందిన వ్యక్తులు వచ్చి ఇక్కడ మోకా పరిశీలన చేసి ప్రస్తుతం నడుస్తున్న అక్రమ మట్టి రవాణాను నిలుపుదల చేశారు. కానీ ఇలా గతంలో కూడా రెండుసార్లు నిలుపుదల చేసి మళ్ళా తర్వాత నాలుగు రోజులకు యథావిధిగా అక్రమ మట్టి రవాణా నడుస్తుంది కనుక ఇటు విషయంపై జిల్లా నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయిన నాగభూషణం గారు వెంటనే స్పందించి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకొని ప్రభుత్వానికి రావాల్సిన సీనరేజ్ చాలన్ను సంబంధిత కాంట్రాక్టర్ నుంచి కట్టించేలా చేసి గత కొన్ని నెలలుగా తీస్తున్న మట్టిపై సీనరేజ్ ట్యాక్సీ మెజర్మెంట్ ప్రకారము ఎన్ని క్యూబిక్ మీటర్లు తీసిర్రు అనేది మెజర్మెంట్ ప్రకారము కొలతలు వేసి కాంట్రాక్టర్ నుంచి రికవరీ చేసి మరోసారి ఇటువంటి అక్రమ మట్టి రవాణాను జరగకుండా చట్టపరమైన చర్యలు తీసుకోగలరని bommakal గ్రామస్తులమైన మేము ఇటు సందర్భంగా ఇరిగేషన్ మరియు రెవెన్యూ శాఖ అధికారులకు విన్నవించుకుంటున్నాం. నా పేరు దుమ్మడి బాబు, bommakal.